మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం పదమూడో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు మన అంశం ఏంటంటే ప్రతి కార్యమునకు తగిన సమయము కలదు. ఉపదేశకుడు గ్రంథం మూడో అధ్యాయంలో ఒకటి నుంచి ఏడు వరకు చూద్దామండి. ఇంకొక ట్రాన్స్లేషన్లో ప్రసంగి అంటారండి. మూడో అధ్యాయం అన్నమాట. ఒకటి నుంచి ఏడు వరకు చూద్దాము. అక్కడ ప్రసంగి అంటే ఉపదేశకుడు అంటే సొలొమోన్ రాజు రాస్తాడండి ఈ గ్రంథాన్ని. బైబిల్ గ్రంథంలో సొలొమోన్ రాజు వ్రాసిన గ్రంథంలో నాలుగు ఉంటాయండి. ఒకటి సామెతలు, ఆ తర్వాత పరమగీతాలు, ఆ తర్వాత ఉపదేశకుడు, ప్రసంగి, ఇంకొకటి సొలొమోను జ్ఞాన గ్రంథం అన్నమాట. సో ఈరోజు ఈ ఉపదేశకుడు లేదా ప్రసంగి చూద్దామండి. ఇక్కడ సొలొమోన్ రాజు ఏమంటున్నాడంటే ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. దేవుడు అన్నింటినీ కూడా ఒక క్రమ పద్ధతిలో ఆయన సమయంలో చేస్తాడండి. ఈ జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలన్నమాట. అన్నీ కూడా in his time he will do it. అది కూడా ఒక క్రమ పద్ధతిలో. పుట్టుటకు ఒక సమయము, గిట్టుటకు ఒక సమయం, విత్తనాలు వేయడానికి ఒక సమయము, పంట కోయడానికి ఒక సమయం, ఏడ్చడానికి ఒక సమయము, నవ్వడానికి ఒక సమయం. పిల్లలు పుట్టినప్పుడు ఎంత సంతోషం కదండి.
మరి సారా కూడా దేవుడు నాకు బిడ్డనిచ్చి నన్ను నవ్వుల తేలించారు అని ఆ బిడ్డకి ఇస్సాకు ఇంటికి ఆనందం అని పేరు పెట్టుకుంటుంది ఆదికాండం ఇరవై ఒకటిలో అన్నమాట. అలాగే మరి ఆ వ్యక్తులు మరణించినప్పుడు ఏడుస్తారు కదా, రెండు ఉంటాయండి. ప్రతిదానికి ఒక సమయం ఉంటుందన్నమాట. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో దావీదునకు దేవుడు ఆయనను ఎలా తల్లి కడుపులో సృజించారో, ఎలా అణువణువు సృజించారు, ఎలా తన శ్వాసను ఊదారు దేవుడు. యోబు గ్రంథం ముప్పై మూడు నాలుగులో యోబు కూడా అంటాడండి, నీ యొక్క శ్వాస వలన నేను జీవాన్ని పొందాను, ప్రతి ప్రాణికి జీవాన్ని ఇచ్చేది నీవే ప్రభా. It is your spirit that gave me life. నీ ఆత్మ నాకు జీవాన్ని ఇచ్చింది. ఆదాంలో ఎలా దేవుడు శ్వాసను ఊదాడు, ఆదాము జీవం గలవాడయ్యాడు. ఆదికాండం రెండు ఏడులో ఉంటుంది. అలాగే మనల్ని కూడా తల్లి కడుపులో తన శ్వాసని ఊదినప్పుడు మనకి జీవం వస్తుందండి. కనుకనే టెస్ట్ ట్యూబ్ బేబీస్ కొరకు మీరు వెళ్ళొద్దు అని చెప్తాను. నా ఆత్మీయ బిడ్డకు చెప్పాను, వద్దమ్మా అని చెప్పాను అనమాట. ఎందుకంటే శరీరం ఉంటుంది, ఆత్మ ఉండదన్నమాట. సో ఇది కూడా ఎందుకు చెప్పాలని ప్రేరణ వచ్చిందంటే, మరి నాకు ప్రియమైనటువంటి నా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అనారోగ్యంగా ఉందండి. ఇద్దరు అక్క చెల్లెలు, నలుగురు అక్క చెల్లెలు, ఇద్దరు నాకు ఫ్రెండ్స్ అనమాట, స్కూల్ ఫ్రెండ్స్. ఇంకా అనారోగ్యంగా ఉంది, వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కాకపోతే నలుగురు సిస్టర్స్లో ఒకరు నన్ సిస్టర్ అమ్మగారు అయిపోయారు. ఇంకా ముగ్గురు కూడా అమ్మమ్మలు అయిపోయినారు, నాయనమ్మలు అయిపోయినారు. అమ్మకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా అమ్మ కొరకు వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కానీ దేవుడు నాతో మాట్లాడుతూ ఉన్నారు, తన సమయం వచ్చిందమ్మా, నేను తీసుకొని వెళ్ళాలి అని. నేను వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నాను. ఎవ్వరూ ఈ భూమి మీద ఉండడానికి రాలేదు. యేసు ప్రభు వచ్చారు, దేవుడు ఆయనకిచ్చిన పని ఆయన పరిపూర్తి చేసి తిరిగి వెళ్ళిపోయారనమాట. మరియ తల్లి గర్భంలో రూపుదిద్దుకున్నది మొదలు శిలువ మరణం వరకు ఆయన తండ్రి చిత్తాన్ని చేసి తిరిగి మళ్ళీ వెళ్ళిపోయారనమాట. అందుకే సిలువలో ఆయన అంటారు, it is finished, అంటే సమాప్తమైనది. నాన్న, నువ్వు నాకు ఇచ్చిన పని సమాప్తమైనది, ఆ తర్వాత నా ఆత్మని నీకు అప్పగించుచున్నాను అని తండ్రికి తన ఆత్మని అప్పగించి తన ప్రాణాన్ని విడుస్తాడనమాట. సో మనం అందరం కూడా ఈ లోకంలో దేవుడు ఒక పని కొరకే మనల్ని పంపించారండి. ఆ పనిని మనం ముగించుకొని మళ్ళా తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచి వచ్చాము, అదే మన ఇల్లు, ఇది మనము నివసిస్తున్న పరదేశి అన్నమాట. ఇది పరదేశం అన్నది కాదు, ఈ భూమి మన సొంత దేశం కాదు, పరలోకం మనది సొంత దేశం అన్నమాట. మనం పరలోక పౌరులు. ఫిలిప్పీ మూడు ఇరవైలో పౌలు రాస్తాడు, మనం పరలోక పౌరులు. అలాగే ఎఫెసీ రెండు పంతొమ్మిదిలో కూడా మనం పరలోక తండ్రి కుటుంబ సభ్యులం, ఆయన మన తండ్రి. జూన్ పదహారు అండి ఫాదర్స్ డే మనం జరుపుకున్నాం కదా. మనందరికీ ఒకే తండ్రి, పరలోక తండ్రి అన్నమాట. మనందరూ అందుకే బ్రదర్స్ సిస్టర్స్. కనుక వసుదైక కుటుంబం అంటే పరలోక తండ్రి కుటుంబ సభ్యులుగా మనం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. శ్రేష్టమైనది ప్రేమ అన్నమాట. దేవుడు మనల్ని ఎంత ప్రేమించారో మనం కూడా అంతగా ఒకరినొకరు ప్రేమించాలన్నమాట. దేవుని పని లోకంలో ముగించి మనం ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు నా కోసం ఏం గిఫ్ట్ తెచ్చావమ్మా అని అడుగుతారు, నా ప్రియమైన కుమార్తె అని. ఇదిగో ఇన్ని ఆత్మలు తీసుకొని వచ్చాను, శౌరి వారు పది లక్షల ఆత్మలు తీసుకెళ్లారు, నాకు కూడా అలా చెప్పాలని ఇన్ని ఆత్మలు నేను నీ కోసం తీసుకొని వచ్చాను. అప్పటికే పరలోకంలో నేను సువార్త చెప్పిన వాళ్ళు విని రక్షణ పొందిన వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళు చెప్తారు, అవును ఇదిగో ఈ అక్క చెప్పినప్పుడు నేను మారాను, ఈ ఆంటీ చెప్పినప్పుడు నేను మారాను అని మన గురించి సాక్ష్యం అన్నమాట. సో వాళ్ళని నేను ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అమ్మ మాకు కావాలి మాకు కావాలి అంటే మీరు అమ్మమ్మలు అయిపోయినారు. అమ్మకి ఇప్పుడు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చాయి. దేవుడు మరి తన కుమార్తెను తన దగ్గరికి పిలుచుకుంటాడు. అమ్మ కడుపులో మనల్ని అందరినీ, అమ్మని కూడా సృజించింది ఎవరు? దేవుడే. కనుక మనలోని అణువు అణువు కూడా ఏదైతే ఉందో ఈ శరీరంలో అణువణువు ఆయనే సృజించాడు. కనుక ఈ దేహం ఆయనది. తర్వాత మనం పాపం చేసినప్పుడు, సైతానికి బానిసలైనప్పుడు యేసు ప్రభు సిలువలో మరణించి మన కొరకు ఆయన వెల చెల్లించాడు. తన ప్రాణం అన్నమాట, రక్తం తండ్రికి అర్పించి మనల్ని ఆయన తిరిగి కొనుక్కున్నాడు అనమాట. కనుక రెండు విధాలుగా మనము దేవునికి చెందిన వాళ్ళం, ఇది గుర్తుపెట్టుకోవాలండి. ఒక బాబు ఒక పడవ చేసుకున్నాడంట చక్కగా, చాలా కష్టపడి మరి పుల్లలు అవన్నీ ఇంకా రకరకాల మెటీరియల్తో అన్నమాట. తర్వాత దాన్ని వాళ్ళ డాడీ అడిగి, నాన్న కొంచెం ఇది నీళ్ళలో బీచ్కి నన్ను తీసుకెళ్ళండి, నేను నీళ్ళలో ఇది వేసి ఇది ఎలా పోతుందో నేను చూస్తాను, చూడాలని ఉంది నాన్న అని. అయితే పడవ అంటే కొంచెం ఓడలాగా తయారు చేసుకున్నాడండి. అలానే నీళ్ళలో ఆడుతూ ఉన్నాడనమాట. అయితే ఒక్కసారి సడన్గా పెద్ద వేవ్ వచ్చేసి అది నీళ్ళలో కొట్టుకొని వెళ్ళిపోయిందంటండి. చాలా ఏడ్చాడంట, ఏడ్చాడు ఏడ్చాడు. ఇంకా నువ్వు ఇంకొకటి తయారు చేసుకోవచ్చులే పద బాబు అని నాన్న తీసుకొని వెళ్ళాడనమాట. ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ బీచ్ ప్రక్కన చిన్న చిన్న షాప్స్లో మరి అన్నీ అమ్ముతుంటారు కదండి, అక్కడ ఏదైనా ఒక బొమ్మ కొనుక్కుందామని వెళ్తే తను తయారు చేసినటువంటి ఆ ఓడలాగా పడవలాగా తయారు చేశాడు కదా పుల్లలతో అన్నిటితో, అది కూడా చక్కగా పెయింట్ చేసి దాన్ని కూడా సేల్కి పెట్టారంట. అప్పుడు నాన్న అది చూడండి నాది నాన్న అంటే వాళ్ళ నాన్న కూడా గుర్తుపడతాడు, ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా హెల్ప్ చేశాడనమాట అన్నీ కొనివ్వడానికి. చక్కగా మరి దాని కాస్ట్ కూడా రాసి పెట్టారంటే ఇంత అని. అప్పుడు నాన్న నా పడవ నాకు కావాలి నాన్న అంటే వాళ్ళ నాన్న మరి డబ్బులు ఇచ్చాడంట. అప్పుడు ఈ బాబు దాన్ని కొనుక్కున్నాడు అనమాట. కొనుక్కున్న తర్వాత అప్పుడు దాన్ని ముద్దు పెట్టుకుంటూ గుండెలకి హత్తుకుంటూ, నీవు నా దానవు తెలుసా, ఎందుకంటే రెండు విధాల నువ్వు నా దానవు, నిన్ను నేనే తయారు చేశాను, ఆ తర్వాత ఇప్పుడు నేను నిన్ను వెలనిచ్చి కొనుక్కున్నాను. అదే దేవుడు మనతో చెప్తున్నారు, యేసు ప్రభు నిన్ను సృజించింది నేనే, ఆ తర్వాత నేను నిన్ను వెలనిచ్చి కొనుక్కున్నాను. అందుకే పౌలు అంటాడు ఒకటి కొరింథీ ఆరులో పద్దెనిమిది నుంచి ఇరవై వరకు, మీరు వ్యభిచరించకండి, ఫ్లీ ఫ్రమ్ అడల్టరీ అంటే పారిపోవాలంట. పామును చూస్తే ఎట్లా పారిపోతారో అలా వ్యభిచారం నాకు దూరంగా పొండి. కళ్ళతో సెల్ ఫోన్లో పాపం చూడడము చెయ్యొద్దు. ఇప్పుడు వ్యభిచారం కళ్ళతోనే జరుగుతుంది, హత్యలు నాలుకతో అన్నమాట. కనుక పారిపోవాలంట, పామును చూస్తే ఎట్లా పారిపోతారో అలా. ఎందుకంటే మీరు మీకు చెందిన వాళ్ళు కాదు. యేసు ప్రభు తన రక్తాన్ని ఇచ్చి మిమ్మల్ని కొనుక్కున్నాడు, వెలనిచ్చి కొనుక్కున్నాడు. కనుక మీ దేహంతో మీరు దేవుణ్ణి మీరు ఆరాధించండి, మహిమపరచండి. Glorify God by your body, through your body. మన శరీరం ద్వారానే దేవుణ్ణి మహిమపరచాలి, శరీరం ద్వారా మనం దేవుణ్ణి ఆరాధించాలన్నమాట. ఎందుకంటే నీ దేహము దేవుని యొక్క ఆలయం. సో ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, ఈ లోకంలో ఎవరు ఉండడానికి రాలేదండి. అందరం ఈ లోకంలోనికి ఒక పని ఇచ్చి దేవుడు మనల్ని పంపించారనమాట. ఒక పని మిషన్ మీదనే వచ్చాం, ఒక పని మీద వచ్చాం. మనం చూడండి, కొన్నిసార్లు అమెరికా దేశానికి వెళ్తాము సువార్త బోధించడానికి, ఒక పని అన్నమాట. దేవుడు మనకు ఒక పనినిచ్చి మనల్ని లోకానికి పంపించారు. యేసు ప్రభు కూడా తన పని చేశారు, శౌరి వారు పునీతులందరూ వాళ్ళ పనులు చేశారు. మనం కూడా ఆ తండ్రి పనే చేయాలన్నమాట. యేసు ప్రభు పన్నెండు సంవత్సరాలప్పుడు దేవాలయంలో తప్పిపోయినప్పుడు మూడు రోజులు వెతుకుతారు కదండి ఆయన తల్లిదండ్రులు. అప్పుడు దేవాలయంలో బాబుని కనుక్కున్నప్పుడు వాళ్ళ అమ్మ మరియ తల్లి, తల్లి మనస్సు ఏంటో తల్లులకే తెలుస్తుంది. మూడు రోజుల తర్వాత బాబు దొరికితే ఎందుకు ఇట్లా చేసావు నాన్న, నేను మీ నాన్న నీ కొరకు ఎంత వెతుకుతున్నావు అమ్మా, ఎందుకమ్మా ఎంత ప్రేమగా మాట్లాడతాడు. చిన్న యేసు ప్రభు బాల యేసు అనమాట. ఎప్పుడు యేసు అంటే కరుణామయుడండి, ప్రేమ. ఆయన నోటి నుంచి దయాపూరితములగు మాటలే వచ్చాయి. లూకా నాలుగు ఇరవై రెండులో నాకు కూడా అదే చెప్తారు. పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు ఎంత కరుణతో బోధించాడో అంత కరుణతో నువ్వు బోధించాలి. నీ శరీరంతో నీ ఆవేశంతో నువ్వు చెప్పొద్దు. యేసు ప్రభు కరుణామయుడని చెప్పు. క్షమించే దేవుడు, కృప చూపించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, పోగొట్టుకుంది రెండంతలుగా ఇచ్చే దేవుడు, మరి బాగు చేసే దేవుడు, పడిపోయిన వాళ్ళని తిరిగి లేపే దేవుడు అని చెప్పమ్మా అంటారనమాట. వాళ్ళ అమ్మతో చెప్, ఎందుకమ్మా నా కోసం వెతికారు, నేను నా తండ్రి పని మీద ఉండొద్దమ్మా, ఉండాలి కదమ్మా, I have to be on my father's business అంటాడనమాట. అంటే మా నాన్న నన్ను ఈ లోకంలోకి ఎందుకు పంపించారో ఆ పని మీద ఉండాలి కదమ్మా, ఆ పని. తర్వాత వాళ్ళమ్మ నాన్నతో నజరేతుకు వెళ్ళి ముప్పై సంవత్సరాలు వాళ్ళకి విధేయత చూపించాడనమాట. అది కూడా తండ్రి యొక్క చిత్తం. ముప్పై సంవత్సరాలు కన్న తల్లిదండ్రులకు విధేయత చూపించి అది కూడా దేవుని చిత్తం. ఆ తర్వాత సువార్త బోధించాలి, సిలువలో మరణించాలి, మరణించి సమాధి చేయబడి మూడవ నాడు ఆయన లేవనెత్తబడాలి కదా. అవన్నీ చేశాడు. మనం కూడా అలా దేవుని చిత్తం చేయాలి. ప్రతిదానికి ఒక సమయం ఉంటుందండి. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ప్రార్థన చేస్తూ ఉండొచ్చు కదా, ఇంకా జరగట్లేదక్క, ఇంకా నా కొడుకు మారట్లేదక్క అని చెప్పి అంటుంటారనమాట. అయితే ప్రతిదానికి ఒక సమయం ఉంటుందండి. మీరు బైబిల్ గ్రంథాన్ని చదివితే దేవుడు కూడా ఒకసారి నేను ఇలాగే అడిగాను, ఏంటి ప్రభా ఇన్ని రోజులు నేను అడుగుతున్నాను అంటే ప్రభు నాతో మాట్లాడాడు, అమ్మా ప్రతిదానికి ఒక సమయం ఉంటుందమ్మా, నేను నా కుమారుణ్ణి పంపిస్తానని ఎప్పుడు చెప్పాను? యేసు ప్రభు పుట్టడానికి నాలుగు వేల సంవత్సరాలు అప్పుడు అనమాట. ఆది కాండం మూడు పదిహేనులో సైతానికి చెప్తాడు, స్త్రీ సంతతి నీ తలను చితగ్గొడుతుంది అని. అంటే మరియ తల్లికి పుట్టిన యేసు ప్రభు అనమాట. అలా చెప్పిన తర్వాత నాలుగు వేల సంవత్సరాలకి యేసు ప్రభు పుడతాడు. ఆ యేసు ప్రభు పుట్టుకను గురించి గలతీ నాలుగు నాలుగులో, గలతీ నాలుగు నాలుగు నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో పౌలు ఏమంటాడంటే, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపించాడు. ఆయన ఒక స్త్రీ ద్వారా పుట్టాడు. అంటే ఎప్పుడు పుట్టాలి యేసు ప్రభు?
పరలోకంలో గడియారం ఉంటుందండి, క్లాక్. ప్రతిదానికి ఒక టైం అన్నమాట. ఆ టైం ప్రకారమే ఆయన అన్ని జరిగిస్తారు. టైం వచ్చినప్పుడు యేసు ప్రభు పుట్టారు. యేసు ప్రభు కంటే ఆరు నెలల ముందు బాప్తిస్మ యోహాన్ పుట్టాలి. అందువల్ల జెకారియా ఎలిజబెత్ అమ్మలు కడు వృద్ధులైపోయారు. కానీ ఆమె గొడ్రాలుగా ఉంది. ఎందుకంటే యేసు ప్రభు కంటే ఆరు నెలల ముందు పుట్టి ఆయనకి మార్గాన్ని సిద్ధం చేయాలి. ఆయన కూడా తన పని తను చేశాడు, దేవుడిచ్చిన పనిని చేశాడనమాట. అలాగే మీరు ఇజ్రాయేల్ ప్రజలు చూస్తే ఐగుప్తులో వాళ్ళు ఆ నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఉండాలి అని దేవుడు నిర్ణయించారండి. ఎప్పుడు నిర్ణయిస్తారంటే అబ్రహాంతో నిబంధన చేసుకునేటప్పుడు అన్నమాట. ఆది కాండంలో పదిహేను అధ్యాయం పదమూడో వచనంలో దేవుడు అబ్రహాంతో నిబంధన చేసుకుంటారనమాట. ఆ నిబంధనలో దేవుడు చెప్తారు, నీ సంతతి వాళ్ళు కాని దేశంలో అంటే ఐగుప్తులో నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటారయ్యా, తర్వాత వాళ్ళు ఐశ్వర్యంతో తిరిగి వస్తారు. అబ్రహాంకి ఇంకా ఒక్క ఒక్కరు కూడా పుట్టలేదు, అసలు ఇంకా పిల్లలే పుట్టలేదు. కానీ చెప్తున్నారు నీ పిల్లలు అక్కడ నాలుగు వందల సంవత్సరాలు ఉంటారు. అక్కడే దేవుడు నిర్ణయించారనమాట. కనుక వాళ్ళు ఐగుప్తులో మీరు నిర్గమకాండంలో చూస్తే మూడో అధ్యాయంలో దేవుడు మోషేతో మాట్లాడతారు మండుచున్న పొద ద్వారా. అప్పుడు అంటారు, ఏదో మోషేతో చెప్తారు, ఐగుప్తులో నా ప్రజల బాధలు నేను కనులారా చూశాను, వాళ్ళ మొర నా చెవికి వచ్చింది, వాళ్ళ కన్నీటిని నేను చూశాను, కనుక నీవు లే, ఐగుప్తుకు వెళ్ళాలి, నువ్వు అక్కడ నా బిడ్డల్ని ఫరో బానిసత్వం విడిపించుకొని రావాలి అని దేవుడు మాట్లాడుతున్నారనమాట. అప్పటికే వాళ్ళు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉంటారండి అక్కడ ఐగుప్తులో. అయితే అలా ఉండాలని దేవుడు నిర్ణయించారు. నిర్ణయించిన తర్వాత వాళ్ళు కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు. ఎందుకంటే ఆ టైంకి ఫరో రాజు ఇజ్రాయెల్ ప్రజలకి మగపిల్లలు పుడితే వాళ్ళని తల్లుల చేతిలోంచి తీసుకెళ్ళి నైలు నదిలో వేస్తున్నాడు. మొసళ్ళు ఇట్లా తింటున్నాయన్నమాట. ఆ నది నిండా మొసళ్ళు ఉంటాయి. తల్లులు ఏడుస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని రోజులు అంటే దేవుడు నిర్ణయించిన సమయము ముగించే వరకు అన్నమాట. ప్రతీదీ కూడా. అలాగే ఇజ్రాయెల్ ప్రజల్ని బాబిలోనియా ప్రవాసానికి పంపాలని దేవుడు పరలోకంలో ఎప్పుడు నిర్ణయించుకున్నారంటే వాళ్ళు ఎడారి ప్రయాణం చేసేటప్పుడు అన్నమాట. ఎడారి ప్రయాణం ఎప్పుడు అంటే క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల నలభై ఆరు నుంచి పద్నాలుగు వందల ఆరు వరకు అండి. ఒక సంవత్సరం అయితే వాళ్ళు సినాయి పర్వతం దగ్గర ఉంటారు. ఆ తర్వాత ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఎడారి ప్రయాణం సంఖ్యాకాండం. అప్పుడే అప్పుడు వాళ్ళు ఎడారి ప్రయాణంలో విగ్రహారాధన చేస్తారనమాట. అందువల్ల మిమ్మల్ని బాబిలోనియా ప్రవాసానికి పంపిస్తాను అని దేవుడు నిర్ణయిస్తారు. పద్నాలుగు వందల నలభై ఐదు అక్కడి నుంచి మీరు చూస్తే ఇప్పుడు ప్రవాసానికి పంపించింది ఎప్పుడంటే క్రీస్తుపూర్వం ఆరు వందలు అప్పుడండి. ఎన్ని సంవత్సరాల తర్వాత చూడండి అది జరుగుతుందో. కానీ దేవుడు ముందే నిర్ణయించారు. ఈ విషయాన్ని స్టీఫెన్ ప్రసంగంలో చెప్తాడండి. అపోస్తుల కార్యాలు ఏడులో నలభై రెండులో ఇదో వీళ్ళని బాబిలోనియా ప్రవాసానికి పంపిస్తానని ఆమోసు తన గ్రంథంలో చెప్తాడు. ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు మీరు ఎడారి ప్రయాణంలో ఈ మోలేకు దేవతల్ని వాళ్ళకి బలులు అర్పించారు కదా, కనుక మిమ్మల్ని బాబిలోనియా ప్రవాసానికి పంపిస్తానని ఆ ఎడారి ప్రయాణంలోనే దేవుడు వాళ్ళకి తన యొక్క ప్రణాళికని, శిక్షని బయలుపరుస్తాడని. ఎందుకు ఇది చెప్తున్నా అంటే ప్రతి ఒక్కటి పరలోకంలో నిర్ణయించినట్లు జరుగుతుందండి. ఇదిగో వీళ్ళు ఇప్పుడు అధికారంలోకి వస్తారు, వీళ్ళు అధికారం నుంచి కిందికి వెళ్ళిపోతారు. మనం ఏదేదో మాట్లాడుకుంటాం కదా, కానీ ప్రతి ఒక్కటి కూడా పరలోకంలో నిర్ణయించినట్లుగానే జరుగుతుందండి. ఆది కాండంలో యోసేపు ముప్పై ఏడో అధ్యాయం అండి. దేవుడు అబ్బాయికి అప్పుడు పదిహేడు సంవత్సరాల వయసు, యవనంలో ఉంటాడు. కలలో మాట్లాడతాడు, ఆయనని ఉన్నత స్థానంలో ఉంచుతానని. పదిహేడు సంవత్సరాలప్పుడు మాట్లాడితే మరి యోసేపు గవర్నర్ అయ్యేసరికి ఆయనకి ముప్పై సంవత్సరాలు అన్నమాట. సో పదిహేడు నుంచి ముప్పై వరకు పదమూడు సంవత్సరాలు పోతీఫర్ ఇంట్లో బానిసగా, రెండు సంవత్సరాలు చెరసాల్లో ఉంటాడనమాట. ఆ మరి చాలా కష్టతరమైనటువంటి ట్రైనింగ్ అన్నమాట. శ్రమల ద్వారా ట్రైనింగ్ చేసి అప్పుడు గవర్నర్ ఆయన టైంలో దేవుడు అది చేస్తారనమాట. అప్పుడు యోసేపు కూడా అనుకుండొచ్చు, నాకు కల వచ్చింది కదా, నేను ఉన్నత స్థానంలో ఉన్నట్లుగా, కానీ జైల్లో ఉన్నానేంటి, పోతీఫర్ ఇంట్లో బానిసగా. అలాగే దావీదు కూడా పదిహేడు సంవత్సరాలప్పుడు సమూవేలు ప్రవక్త అభిషేకిస్తాడండి ఇజ్రాయేల్ ప్రజలకి రాజుగా అనమాట. ఒకటో సమూవేలు గ్రంథం పదహారులో పదమూడో వచనంలో ఉంటుంది. కానీ ఆ తర్వాత చూడండి, ఇంకా ఆయన గోలియాతుని జయిస్తాడు. ఆ తర్వాత సౌలు సైన్యానికి సైన్యాధికారి అవుతాడు, యుద్ధాలు చేస్తాడు, జయిస్తాడు. కానీ సౌలుకి అసూయ పుట్టినప్పుడు దావీదుని చంపాలనుకుంటే ఎలాంటి పరిస్థితి అంటే మనుషులు మల విసర్జనకి ఉపయోగించే చీకటి గుహల్లో దాక్కుంటాడనమాట. ఆకలి. అప్పుడు అబ్యాతార్ దగ్గరికి వెళ్ళి నోబ్లో ఉన్నటువంటి ఆ అబ్యాతార్ దగ్గర దేవుని యొక్క ఆలయంలో ఇది ఒక ఐదు రొట్టెలుంటే బాబా ఆకలేస్తుందని అడుగుతాడనమాట. కానీ దేవుని టైం వచ్చినప్పుడు ఆయనని దేవుడు రాజుని చేస్తాడండి. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ప్రార్థన చేస్తూ ఉండొచ్చు, నా కొడుకు ఎప్పుడు మారుతాడు, ఎప్పుడు పెళ్ళవుతుంది, ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు పిల్లలు పుడతారు, అలా రకరకాలుగా కదా. కానీ అన్నిటికీ దేవుడు సమయం పెట్టారండి. ఆ సమయంలో దేవుడు చేస్తారనమాట.
కనుక మీరు విశ్వాసాన్ని కోల్పోద్దు. అందుకోసం చెప్తున్నాను. నేను కూడా దేవుని ఒకసారి ఇలా అడిగాను అనమాట, ఏంటి ప్రభా అడుగుతున్నాను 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 జవాబు రావట్లేదంటే, నీ ప్రార్థనకి జవాబు నేను ఎప్పుడో ఇచ్చేసాను, హెవెన్లో టైం కూడా నిర్ణయించాను, ఆ టైం వచ్చినప్పుడు నేను చేస్తాను, అప్పటి వరకు నువ్వు విశ్వాసం కోల్పోవద్దు అనమాట. అబ్రహాము విశ్వాసం కలవాడగుటచే దేవుని యొక్క వాగ్దానాన్ని పొందాడు అని హెబ్రీ ఆరు పదిహేనులో ఉంటుందండి. ముప్పై ఏడో కీర్తన మీరు చదివితే నాలుగో వచనంలో ఏముంటుందంటే, మీరు ప్రభువునందు ఆనందించండి, ఆయన మీ హృదయ కోరికలు తీరుస్తాడు. ఒక సోదరితో నేను అదే చెప్పాను అనమాట. ప్రభు అంటే దేవుని యొక్క వాక్యం అనమాట. వాక్యరూపుడు, వాక్కురూపుడు మన దేవుడు. కనుక దేవుని వాక్యంలో మీరు ఆనందించండి, ఆజ్ఞలు పాటించుటలో మీరు ఆనందించండి, మీ భారమంతా ప్రభు మీద మోపండి. అప్పుడు మీరు ఆయనని నమ్మిన ఎడల ఆయన మీ కార్యాన్ని నెరవేరుస్తాడు. ఐదో వచనం అన్నమాట. దేవుని యొక్క ఆజ్ఞల్ని ఆనందంతో పాటించండి, నూట పన్నెండో కీర్తనలో ఉంటుందన్నమాట. అప్పుడు ఆయన మీ భారం ఆయనకి ఇచ్చేయండి, ఇచ్చేసి మీరు హాయిగా నిద్రపోండి. ఈ మధ్య కార్డినల్ తండ్రి గారిని కలవడానికి వెళ్తే ఆయన చెప్తూ ఉన్నారు, ఒక పరిశుద్ధ తండ్రి గారు, పాపు గారండి, పోప్ జాన్ ట్వంటీ త్రీ అనుకుంటా, ఆయన చాలా బాధలు ఉన్నప్పుడు ఈ మరి చర్చి గురించి, ప్రపంచం అంతటికీ క్యాథలిక్ చర్చికి పెద్ద కదండి, చాలా వేదన, ఇది చేయాలి అది చేయాలి వేదన వచ్చి అప్పుడు ఆయన ప్రార్థన చేశారంట. ఇదో ఈ చర్చి నీదే కదయ్యా దేవునితో అన్నారంట. నీదే కదా తండ్రి చర్చి, నేను పడుకుంటా నువ్వే చూసుకో అని వెళ్ళి పడుకున్నారంట. మనం కూడా అలాగే ఉండాలన్నమాట. మన భారాలన్నీ ఆయన మీద వేసేయాలి, మనం ఆయన గుండెల మీద నిద్రపోవాలి. యోహాను కడరా భోజన సమయంలో యేసుప్రభు గుండెల మీద నిద్రపోతాడు కదా. నూట ముప్పై ఒకటో కీర్తనలో కూడా దావీదు అంటాడు, నేను అసలు ఏమి అంతు చిక్కని విషయాలను బట్టి నేను సతమతం అవ్వను, మీరు కూడా సతమతం కాకండి, చింతించకండి. నేను ఆ పాలు త్రాగిన పసిబిడ్డ వాళ్ళ అమ్మ గుండెల మీద పడుకున్నట్లుగా నా దేవుని గుండెల మీద నిమ్మళంగా ప్రశాంతంగా నేను పడుకుంటాను. ఆయన టైంలో ఆయన చేస్తారు. సిరాకు గ్రంథం మీరు చదివితే చివరి వచనం అండి ఏమని ఉంటుందంటే, యాభై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం అనుకుంటా. సకాలంలో మీ పని మీరు చెయ్యండి, తగిన సమయంలో ప్రభు మిమ్మల్ని బహుకరిస్తాడు. నాతో ఈ మాటలు మాట్లాడారండి. అందుకే ఇదో నీ పని నువ్వు చేసుకో అంతే, నువ్వు సువార్త బోధించు, నేనేం చెప్తాను అవి నువ్వు చెయ్యి, మీ ఇంట్లో నేను చూసుకుంటా, మత్తయి ఆరు ముప్పై మూడు అన్నమాట. మీరు మొదట దేవుని రాజ్యమైన నీతిని వెతకండి. నీతి గ్రంథం అండి. దేవుడు చెప్పినట్లుగా నీతిగా మీరు జీవించండి, అప్పుడు అవన్నీ మీకు ఇవ్వబడతాయి. మీరు దేవుని యొక్క నీతి వెనకాల పరిగెత్తండి, వాక్యం చదువుతూ పాటించండి. మీరేమేం కావాలని కోరుకుంటారో అవన్నీ మీ వెనకాల పరిగెత్తుకొని వస్తాయి. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, మీరు ఉపదేశకుడు మూడులో చెప్పారు, ప్రతిదానికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించారు. పరలోకంలో ఒక క్లాక్ ఉంటుంది, గడియారం. దాని ప్రకారం ఆయన సర్వాన్ని చేస్తాడు. పుట్టడానికి ఒక సమయం, గిట్టడానికి ఒక సమయం, అధికారంలోకి రావడానికి ఒక సమయం, అధికారం నుంచి దిగడానికి ఒక సమయం. ప్రభా, ప్రతీది కూడా మీరు తగిన సమయంలో కరెక్ట్గా చేస్తారు మీ యొక్క చిత్త ప్రకారం. కనుక ఒక క్రమ పద్ధతిలో విశ్వాన్ని నడిపిస్తున్నారు. అయ్యా, ఆ జ్ఞానం మాకు దయచేసి. హబక్కూకు కూడా అంటాడు, ముందు ఎందుకు ప్రభా ఇంత అన్యాయము, ఇంత దౌర్జన్యము, ఆ దుష్టులైన వాళ్ళు మమ్మల్ని ఎందుకు ఇంత హింసిస్తున్నారు, నువ్వు చూస్తూ ఊరుకుంటావా అని. కానీ మీ యొక్క దర్శనాన్ని ఆయనకి ఇచ్చిన తర్వాత పరలోకంలో ప్రతి ఒక్కరి విషయంలో మీకు కలిగిన ప్లాను, ప్రతి దేశాన్ని గురించి, ప్రతి అధికారాన్ని గురించి మీకు కలిగినటువంటి ఆ ప్లాన్ని చూసిన తర్వాత అప్పుడు అంటాడు, ప్రభా నేను వేచి ఉంటాను నాయన, మంచి రోజులు వచ్చే వరకు. ఈ లోకంలో పరిస్థితి ఏది ఎలా ఉన్నా నేను ప్రభువునందు ఆనందిస్తానంటాడు ప్రభా. ఈ క్రింద ఎలా ఉన్నాయని చూడకుండా ప్రభా మీ జ్ఞానాన్ని కలిగి ఉండి మీలో మేము ఆనందించాలి ప్రభా. అలాగే యోబు పెంట కుప్ప మీద కూర్చొని అంటాడు, యోబు పద్నాలుగు పద్నాలుగులో, నేను మంచి రోజులు వచ్చే వరకు నేను వేచి ఉంటాను. అలాంటి నాయన విశ్వాసం, అబ్రాహాంకు ఉన్న విశ్వాసం, యోబు విశ్వాసం, హబక్కూకులాగా ఆనందించేటట్లుగా సహాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రతిదానికి దేవుడు ఒక టైం నిర్ణయించారు, ఆయన తగిన సమయంలో చేస్తారు. అప్పటి వరకు మీరు దేవుడు మీకు ఇచ్చిన పని చేయండి. ఆయన ఏది బోధించాడో దాన్ని చదివి పాటించండి. ఆయన తగిన సమయంలో అన్నీ మన కొరకు చేస్తాడు. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.